హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ పంతొమ్మిది గురువారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి చవితి, మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం ఆశ్లేష, తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. యోగం వైధృతి, రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. కరణం బాలువ, మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి కౌలువ, రాత్రి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల యాభై ఒక నిమిషం వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.